శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీకు అతి దగ్గర బంధువులైన ఈ స్త్రీ మీ యొక్క జీవితంలో ఎంతో విపత్తును తీసుకురాబోతుంది. రానున్న సమయంలో మీ యొక్క గోచర రీత్యా ఇలాగే ఉండబోతుంది. ఈ యొక్క స్త్రీని మీరు దగ్గరకు రానియ్యకూడదు. ఆమెతో ఒంటరిగా ఉండడం కానీ లేదా మీ యొక్క రహస్యాలు చెప్పడం కానీ అస్సలు చేయొద్దు. అలాగే ఈ ఐదుగురుని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వారి రీత్యా మీ జీవితంలో ఈ అద్భుత మార్పులు అయితే కలగబోతున్నాయి. అయితే వారు ఎవరు, ఏం జరగబోతుంది, ఆ యొక్క స్త్రీ ఎవరో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకుల మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా సరే మొదలు పెడతారు. నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించే తెలివితేటలు వీరిలో అధికంగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఈ రాశి కుటుంబ సభ్యులపైన ఎంతో ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు thularasi జాతకులు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మరచిపోకుండా గుర్తుంచుకుంటారు. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక మీ యొక్క సన్నిహితుల మూలంగా, లేకపోతే స్నేహితుల మూలంగా, లేకపోతే బంధువుల మూలంగా జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి జాతకులు శస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల్లో మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించిన వ్యాపకాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీరు విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు చాలా ఎక్కువ. ఈ రాశి జాతకులు చాలా కష్టాలను బాల్యంలోనే అనుభవించడం వల్ల జీవితానికి సంబంధించిన గుణపాఠాలు ఎన్నో నేర్చుకుని ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు కుటుంబ పరిస్థితులు కూడా వీరిని ఎంతో ఉత్తమంగా మార్చి ఉంటాయి. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు మోసేవారిగా ఈ రాశి జాతకుల గురించి చెప్పాలి. అలాగే ఈ రాశి జాతకులు ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అంటే రూపాయి మనం ఖర్చు పెడుతున్నాము, ఒక వస్తువు కోసం ఖర్చు పెడుతున్నాం, అది మనకు ఎంతవరకు ఉపయోగం, అలాగే రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా అంటూ ఇలా లెక్కలు వేసుకుంటారని చెప్పాలి. అంత పొదుపరులుగా చెప్పాలి. ఈ రాశి జాతకులు స్నేహితులకు వెనుకంజ వేయకుండా సాయం చేస్తారు. వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆపదల్లో ఉన్నారు అంటే గనక ఖచ్చితంగా వీరు వాళ్ళ కోసం ముందడుగు వేస్తారు. వాళ్ళ కోసం ఏం చేయడానికి అయినా అస్సలు వెనకాడరు. అయితే ఈ రాశి వారి జాతకుల గురించి మనం క్షుణ్ణంగా చెప్పాలి అంటే గనక వారి గురించి ఎంత దూరం వెళ్ళడానికి అయినా, ఎంత అడ్జస్ట్ అవ్వడానికైనా కూడా ఇష్టపడతారు. అయితే ఈ రాశి వారి జాతకులకు దగ్గర బంధువులు అయినా ఒక స్త్రీ వలన ఎప్పుడూ కూడా ప్రమాదం పొంచే ఉంటుంది. ఆ స్త్రీ మీకు చాలా వరకు దగ్గర బంధువులని చెప్పాలి. ఈ స్త్రీని మీరు అస్సలు దూరం పెట్టేయాలి. ఎందుకు అంటే గనక ఆ స్త్రీ కావాలనే మీ వద్దకు వస్తుంది, మీతో పరిచయాన్ని పెంచుకుంటుంది, మీతో ఒక బంధాన్ని పెంచుకోవాలని చూస్తూ ఉంటుంది. మీరు ఎంత వారించినా మీ జీవితంలోకి వస్తూనే ఉంటుంది. ఈ స్త్రీ మీ జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. కాబట్టి ఈ స్త్రీ విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క రహస్య శత్రువు మీతో పాటే మీ ఇంట్లో ఉండొచ్చు, బంధుమిత్రుల్లో ఉండొచ్చు, మీకు బాగా దగ్గరైన పరిచయస్కులు అయినటువంటి శత్రువు అండి. ఈ యొక్క స్త్రీ మీకు చాలా వరకు కూడాను అతి దగ్గరగా ఉంటూ మీ యొక్క బలం బలహీనత తెలుసుకుంటూ ఎప్పుడు మిమ్మల్ని దెబ్బతీద్దామా అంటూ కాపు కాచుకుని కూర్చొని ఉంటుంది. ఈ రాశి వారికి ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చు, చికాకుల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లోని వారితోనే గొడవ పడుతుంటారు. ఈ యొక్క గొడవ వల్లనే వీరు మీకు శత్రువులుగా మారారు. గొడవని ఈ రాశి జాతకులు అంతా సద్దుమణిగాక వీరి మనసులో నుండి తీసేస్తారు. కానీ అవతలి స్త్రీ మాత్రం దాన్ని అలాగే మనసులో పెట్టుకుంటుంది. అందువల్ల ఆ యొక్క స్త్రీ మీకు శత్రువుగా తయారు అయ్యారు అనమాట. మిమ్మల్ని ధైర్యంగా ఎదుర్కొనే సత్తా లేక మీ వెనుక గోతులు తీస్తూ ఉంటుంది ఆ యొక్క స్త్రీ. ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు వీరిని దెబ్బ కొడదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ యొక్క శత్రువు బయట వారు అయితే మీరు ఎంతైనా పోరాడగలరు. కానీ వారు ఇంటి వారే, దగ్గరైన వారే, వారు ఎవరైనా కావచ్చును, మీ చుట్టుపక్కలే ఉంటారు. వారిని గుర్తించడంలో మీరు ఏ మాత్రము కూడా అప్రమత్తంగా ఉన్నా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. రానున్న సమయంలో ఈ యొక్క స్త్రీ రీత్యా ఇటువంటి ఇబ్బందులు ఎక్కువ కాబోతూ ఉన్నాయి. మీకు సమయం అనుకూలంగా మారబోతూ ఉన్నది. రానున్న రోజుల్లో మీ యొక్క జీవితంలో వచ్చే అవకాశాలు అన్నీ కూడా ఉత్తమవంతంగా ఉంటాయి. మీరు దేనికోసమైతే కలగంటున్నారో, ఏ యొక్క విషయం మీద కలగంటున్నారో ఆ యొక్క అవకాశాలు వస్తాయి.
ఆర్థిక పరంగా కావచ్చు, మానసిక పరంగా ఎన్నో రోజులుగా నలిగిపోతున్న సమస్యకు తగ్గ పరిష్కార మార్గం కూడా కావచ్చును. ఇలా మీకు అనుకూలంగా వచ్చే ప్రతి అవకాశాన్ని వారు ఉపయోగించుకుంటారు. మిమ్మల్ని బాధ పెట్టడం, మీరు కన్నీళ్లతో బాధపడుతుంటే చూసి వారు ఆనందించడమే వారి యొక్క లక్ష్యము. అయితే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మీ యొక్క బంధువులు మీకు తోడుగా ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులు తోడుగా ఉంటారు. అలాగే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి యొక్క సలహాలు మాత్రం పరిగణలోకి తీసుకోండి. వారి యొక్క సలహాలు మీకు ఉపయుక్తంగా ఉంటాయి. అలాగే కోపంగా చెప్పేవారు మన మంచి కోసమో, నవ్వుతూ చెప్పేవారు మన చెడు కోసమో. ఈ యొక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకుంటే గనక ఆ యొక్క స్త్రీ ఎవరో మీరు ఈజీగా గుర్తించగలుగుతారు. అయితే మీకు మీ యొక్క కన్న తల్లి యొక్క నిండు ఆశీర్వాదం తీసుకోవడం ప్రతిరోజు మరచిపోవద్దు. ఇలా వారి యొక్క నిండు ఆశీర్వాదం తీసుకొని మీరు ఏ నూతన కార్యక్రమాన్ని మొదలు పెట్టినా ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఈ ఐదుగురు చాలా వరకు కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు. వారు మీ చుట్టూరానే ఉంటారు. వారు మరెవరో కాదండి, మీ యొక్క కుటుంబ సభ్యులు, కన్న తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, సహోదరులు అంటే సోదర సోదరీమణులు కావచ్చు, మీ సహోద్యోగులు కావచ్చు. వీరు అందరూ కూడాను మీ యొక్క శ్రమకు తగ్గ ప్రతిఫలితాన్ని కల్పించడం కోసం సాయశక్తులా ప్రయత్నిస్తారు. గతంలో మీరు చేసిన సాయం పొందుకున్న వీరు తిరిగి మీకు సాయం చేసే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ అవకాశం వారికి దక్కుతుంది. మీ జీవితాన్ని అద్భుతవంతంగా మారుస్తారు వారు. మీకు కష్టం వచ్చింది అని మీరు అనుకునే లోపే వారి యొక్క సాయంతో ఆ కష్టం దూరం అయిపోతుంది. కావున మీరు ఏమిటంటే గనక మీ జాగ్రత్తలు మీరు తప్పక తీసుకోండి. ఎటువంటి రహస్యాలు ఎవ్వరికీ చేరవేయొద్దు. మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా పూర్తి చేసేటప్పుడు ఎవ్వరికీ ఏ సమాచారం ఇవ్వద్దు. మీరు అనుకున్నది జరిగాక వారికి తెలుస్తుంది. అలా కాకుండా మీరు ముందే చెప్తే గనక ఆ యొక్క పని జరగనివ్వకుండా వారు అడ్డు తగులుతారు. మీ యొక్క బలం బలహీనత బాగా తెలిసిన ఈ స్త్రీ మీరు చెబితే గనక ఖచ్చితంగా ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కావున ఈ స్త్రీ పట్ల దూరంగా ఉంటూ మీరు మీ మీ జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుణ్ణి నిత్యం స్మరించుకుంటూ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు తీసుకుంటూ వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకుంటూ మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే గనక మీ భవిష్యత్తు బాగుంటుంది. మీ జీవితం స్థిరపడుతుంది. వచ్చే అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ముందుకు సాగండి. ఇదంతా ఈశ్వరేచ్ఛ. మీ జీవితం ఖచ్చితంగా ఈ విధంగా అద్భుతవంతంగా వీరి యొక్క సహాయ సహకారాలతో మారబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.